Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు నేను కాకరకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. చేదైతే అస్సలు ఉండదు. ఎప్పుడు కర్రీ కాకుండా ఇలా వేపుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయలకి పైన పొట్టు ఉంటుంది కదా, అది తీసేసుకుంటే ఎక్కువ చేదు అనేది ఉండదు. ఇలా అన్నిటినీ పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక్కొక్క కాకరకాయకి నాలుగు ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను.
ఇందులో ఉన్న గింజలు అయితే నేను తీసేస్తున్నాను. కొంతమంది గింజలు ఇష్టపడేవారు కూడా ఉంటారు. లేత కాకరకాయలకైతే గింజలు తీయడం ఏం అవసరం ఉండదు, ఎందుకంటే గింజలు ఎక్కువ ఉండవు కాబట్టి. ఇలా అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టేసుకుని ఈ కర్రీ నాకు మా పిన్ని నేర్పించింది.
పక్కన పెట్టుకోవాలి.
ఒకసారి తను చేసిందనమాట, నాకు నచ్చింది. సో పిన్ని ఎలా చేయాలంటే ఇలా చేసి చూడు, అసలు చేదు ఉండదు, చాలా బాగుంటుంది అని చెప్పింది. సో నేను ట్రై చేసాను, నాకైతే బాగా నచ్చింది. చేదైతే అస్సలు లేదు. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు
ఇందులో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కాకరకాయ మసాలా రెడీ చేద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల ఉప్పు, పది పదిహేను వెల్లుల్లిపాయలు, రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, గుప్పెడు పల్లీలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా మిక్స్ పట్టుకోవాలి. మసాలా అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, కొంచెం ఇది మెత్తగా కాకుండా బరగ్గా పట్టుకుంటే సరిపోతుంది. ఈ వేపుడులో ఈ కారం ఒకటే వాడతాం, ఇంకా ఏమీ వేయము. ఇప్పుడు పక్కన పెట్టుకున్న కాకరకాయలోంచి చేదు రసం తీయాలా. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో ఉన్న రసం మొత్తం నేను తీసేస్తున్నాను కాకరకాయలోంచి. ఈ రసం తీయడం ద్వారా చేదు అనేది వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చేదు రసం వచ్చిందో. ఇప్పుడు ఇవి మొత్తం రెడీ అయిపోయినవి. ఇప్పుడు వీటిని మనం వేయించుకోవాలి. ఒక బాండి పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. అది బాగా వేడైన తర్వాత కాకరకాయలన్నీ ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఈ వేపుడికి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించాలి. తర్వాత ఇవి తొందరగానే వేగిపోతాయి.
టూ మినిట్స్కి ఒకసారి వీటిని కదుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. అందుకే చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు ఇది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడే వీటిని వేయించుకోవాలి. కారం వేసిన తర్వాత
ముక్కలు ఉడకవు. ఇప్పుడు నాకు ఇది మొత్తము వేగిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారం పొడి ఉంది కదా, అది ఇందులో వేస్తున్నాను. మొత్తం ఇలా వేసేసి చివరిగా కరివేపాకు వేసేసి కాకరకాయలకి మసాలా మొత్తం పట్టేలాగా కోవాలి.
కలుపు.
తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముక్కలన్నీ నెమ్మదిగా కదుపుకుంటూ ఉండాలి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే కారం మాడిపోతుంది. అందుకోసమనే లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేపుడైతే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఎంతో డిఫరెంట్ అండ్ చేదు ఉండని కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.